విశాఖపట్నంలోని గీతం యూనివర్సిటీ ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుంది అని అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఆ ప్రభుత్వ భూమిని, వాళ్ళు ఆక్రమించుకున్న ప్రభుత్వ భూమిని వాళ్ళ స్వాధీనం నుంచి విడదీయాలని చెప్పి ప్రయత్నం చేస్తే దాని మీద పెద్ద రచ్చ చేశారు. వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టు వాళ్ళకి అనుకూలంగానే తీర్పు కూడా ఇచ్చింది. కొన్ని రోజులు ఆగండి చేయండి అని చెప్పి ఇప్పటికిప్పుడు ఏమీ ప్రభుత్వం దాన్ని స్వాధీనం చేసుకోకండి అంటే మొత్తం మీద కోర్టు అయితే ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకుని అప్పటికప్పుడు ఏదో ఆర్డర్ లాగా ఇచ్చినట్లుంది. సీన్ కట్ చేస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ గీతం యూనివర్సిటీ ఆక్రమించుకున్న, గీతం యూనివర్సిటీ అంటే తెలుసు కదా, విశాఖపట్నం ఎంపీ గారిది. విశాఖపట్నం ఎంపీ గారు ఎవరు? నారా లోకేష్ గారికి తోడల్లుడు, అంటే బాలకృష్ణ గారి చిన్న కుమార్తెకు భర్త గారు, అంటే బాలకృష్ణ గారి అల్లుడు గారు. సో వాళ్ళు ఆక్రమించుకున్న యాభై నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది ఎకరాల ప్రభుత్వ భూమిని క్రమదీక క్రమబద్ధీకరించడం, బదలాయించడం, దీనికి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ సిద్ధపడింది. నువ్వు ఇంకెవరేం చెప్పినా వినరు. వాళ్ళు మొత్తం భూముల మీదనే వాళ్ళ వ్యవహారం అంతా ఉంటుంది. భూములతో వ్యాపారం, కావాల్సిన వాళ్ళకు భూములు ఇవ్వడం, ఈ విధంగా క్రమబద్ధీకరించడం, బదలాయించడం. చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ప్రమ ప్రథమ ప్రియారిటీనే భూములు. సో ఇప్పుడు యాభై నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది వాళ్ళు ఆక్రమించుకున్న ప్రభుత్వ భూమి కూడా వాళ్ళకే ఇవ్వడానికి నిర్ణయం తీసుకొని ఈ మేరకు మొత్తం జీవీఎంసీ కౌన్సిల్ ఎజెండాలో పొందుపరిచారు. పదహైదవ ఐటెంగా అదే ఉంది. మహావిశాఖపట్నం నగరపాలక సంస్థ మధురవాడ జోన్ టౌన్ ప్లానింగ్ విభాగం, విశాఖపట్నం రూరల్ మండలం తహసీల్దార్ వారు తహసీల్దార్ వారు ఎండాడ గ్రామం మరియు రిషికొండ గ్రామాలలో గల ప్రభుత్వ భూమి మొత్తం విస్తీర్ణం యాభై నాలుగు పాయింట్ ఏడు తొమ్మిది ఎకరాలు గీతం విశ్వవిద్యాలయం తరపున క్రమబద్ధీకరణ మరియు బదలాయింపు ప్రతిపాదనలకు సంబంధించి జీవీఎంసీ కౌన్సిల్ తీర్మానం కొరకు సమర్పించడం జరిగింది అని చెప్పి పదహైదవ అంశంగా పెట్టారు. సో అదేంటి నెక్స్ట్ ఇంకా వీళ్ళు పెట్టారు అని అంటే ఆ తీర్మానం ఓకే అవుతుంది, ఆ భూమి అనేది వాళ్ళు ఆక్రమించుకున్న భూమి వాళ్ళకే క్రమబద్ధీకరించి చేస్తారు. అది కూడా నారా లోకేష్ గారికి తోడలుడు, బాలకృష్ణ గారికి చిన్నల్లుడు, మరి ప్రభుత్వమే మొత్తం వాళ్ళది. మొన్ననే లోకేష్ గారు చెప్పారు కదా, ఇస్తాను తొంభై తొమ్మిది లక్షలకు భూమి ఇస్తాను అని చెప్పి ఆయన కరాఖండిగా చెప్పారు. ఎందుకు అంత తక్కువకి ఇస్తా అంటే ఇస్తాను అంటూ ఉన్నారు ఆయన. సో మరి ఇది కూడా మొత్తం మీద ఇక గీతం యూనివర్సిటీ ప్రభుత్వ భూమి ఆక్రమించింది అనేటివి ఏమి ఉండవు, ఎందుకంటే ప్రభుత్వమే వాళ్ళకి అది ఆక్రమించింది ఇచ్చేస్తున్నారు కాబట్టి.